यह पूरे एक टास्क फोर्स सिंबंधी अशन एसीपी सिंहवासवाल अरे बगार पास एसीपी लता कुमारी अरे बगार आप एसीपी रावत के राइलर आप दोनों दिनों जोड़ों दोनों इंस्पेक्टर वाले दंगा टास्क फोर्स इंस्पेक्टर अल्सीबीरो जा मंची केस दिनों जोड़ों राक्ती अंदर इनके చిన్నపిల్లల్ని అక్రమంగా ఉద్యమించిన మొఠాన్ రోడ్డు అరెస్ట్ చేయడం జరిగింది ఇందులో ఫైవ్ మెంబర్స్ అరెస్ట్ చేయడం జరిగింది ఇందులో భరగం సరోజ్ని విజయవాడ సితారా సెక్య అదేవిధంగా షేక్ ఫరీనా రజిత్ నగర్ చెందింది సైదాబీ రజిత్ నగర్ కోవర్ తరుణశ్రీ ప్రకాష్ నగర్ అదేవిధంగా శతారీ ప్రకాష్ నగర్ జాయి ఈరోజు అరెస్ట్ చేసి ముగ్గురు చిన్న పిల్లల్ని ఈరోజు మనం రెస్క్యూ చేయడం జరిగింది ఈ ముగ్గురులో ఇద్దరు మేల్ వేగి ఒక ఫిమేల్ వే ఫిమేల్ బేబీ ఉన్నారు సో ఇందులో వివరాలు కంటే ఈ విజయలక్ష్మి ఈ వరగం సరోజిని అనే ఆమె ఈమె అంత ముందు కూడా కొన్ని ఇటువంటి అఫెన్సెస్లో చైన్సెస్లో ఉంది హైదరాబాద్లో అంత ముందు అరెస్ట్ అయ్యి జూలై నెలలో రిలీజ్ రిలీజ్ అయిన తర్వాత ఏడు చిన్న చిన్నపిల్లల్ని తీసుకొచ్చి అక్రమంగా విక్రయించినట్టు తెలుస్తుంది ఈరోజు ముగ్గురిని మనము రెస్క్యూ చేశాం ప్రకాష్ నగర్ ఏరియాలో ఈ ముగ్గురు పిల్లల్ని కూడా రెస్క్యూ చేయడం జరిగింది వారి నలుగురు పిల్లలు వివిధ ప్రాంతాల్లో ఈమె అమ్మేసినట్టు వారిని కూడా రెస్క్యూ చేయడానికి మా పోలీస్కి దగ్గర తీసుకొని వచ్చి స్వాధీనపరచడానికి మేము ప్రయత్నిస్తాము దాని మీద స్పెషల్ టీమ్స్ కూడా ఒకటి ఉన్నాయి పనిచేస్తున్నాయి మోస్ట్లీ ఏరియా ఆ నల్ కూడా మనము తీసుకోవడం జరుగుతుంది ముఖ్యంగా ఇంట్లో ఈ విజయలక్ష్మి ఏరియా తో పరిచయం అయినప్పుడు ఈ బాలసీ పరిచయం అయినప్పుడు ఎక్స్ప్లొనేషన్కి డబ్బులు తీసుకునేది ఈ విజయలక్ష్మి ఆమె సంబంధ సంబాప కేంద్రంలో పనిచేసేది ఆమె ఆమె పరిచయం అయ్యి ఆమె ద్వారా ఈమె మనల్ని తీసుకొచ్చి ఎక్స్ప్లొనే చేయించేది తర్వాత ఈ ఎక్స్ప్లొనేషన్ అనేది ఇంకా పెద్ద డబ్బులు రావట్లేదు కమిషన్ రావట్లేదు కాబట్టి ఇక్కడ చిన్నపిల్లని కొని అమితే వర్క్ వస్తుంది అనేసి మా భావించి ఇద్దరు ముఖ్యంగా ప్రీతి అనే ఢిల్లీ చేసిన ఒక లేడీ అదేవిధంగా అనే దాని అందపరి పర్చి చేసుకుని నా పిల్ల నుంచి అక్కడ ఈ పిల్లల్ని వారికి వండము కొనేసేసి లక్ష రూపాయల నుంచి మూడు లక్షల రూపాయల వరకు కొనిక్కడ ఫైవ్ సిక్స్ స్నాక్స్కి అమ్మడం అనేది జరుగుతుంది సో ఏడు గుంటూరు పనిలో నలుగురు పిల్లలు అమ్మింది వాటిని త్వరలోనే రెస్క్యూ చేయడం జరుగుతుంది ఈరోజు ఈ ముగ్గురు పిల్లలు కూడా అమ్మే ప్రయత్నంలో ఈరోజు మనము వీళ్ళు తీసుకొని దగ్గర నుంచి నలభై లక్షల రూపాయలు డబ్బులు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది ఇది చాలా సీరియస్ జస్టిస్ యాక్ట్ కింద అదేవిధంగా డిఫరెంట్ సెక్షన్స్ కింద ఈరోజు కేసు నమోదు చేసి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి ఎసీపీ లతాకుమార్కి ఐవోగా నియమించడం జరిగింది సో ఈ వెనకాల ఉన్న మా టోటల్ ముఖాన్ని పట్టుకోవడం జరుగుతుంది ఎందుకంటే హ్యూమన్ ట్రాకింగ్ అనేది చాలా కీమ సాధిస్తు సో ఇది జరగడం అనేది సభ్య సమాజానికి ఒక ఆయన మార్చడానికి ఇటువంటి క్రైమ్స్ ఎటువంటి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు డెఫినెట్గా ఇలా ఉంచుతాం ఇందులో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయినారో అన్నది కూడా మనం చెప్పబడు నిలబెట్టడం జరుగుతుంది ఈ సందర్భంగా మంచి వర్క్ చేసిన ఏసిపి ల కుమారియక్ వీళ్ళు కూడా నేను ధన్యవాదాలు అభినందన తెలియజేస్తున్నాను అహ్మదాబాద్ నుంచి పిల్లలు తీసుకొచ్చారు ఆ పిల్లల యొక్క ఐక మంత్రి